హాయ్ ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెడ్ కలర్ బటన్ని క్లిక్ చేయడం ద్వారా సబ్స్క్రైబ్ చేయగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా లేటెస్ట్ వీడియోలన్నీ కూడా మీ మెయిల్లో పొందడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఒక 6 హ్యాబిట్స్ గురించి చెప్తున్నాను. ఆ 6 హ్యాబిట్స్ ఏంటంటే, మీరు జీవితంలో సక్సెస్ కావాలి అంటే ఈ 6 అలవాట్లను మీరు తప్పక పాటించాలి. మీకు షార్ట్కట్లో చెప్తాను. సేవర్స్, ఓకేనా? ఈ సేవర్స్ గురించి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ హ్యాబిట్ వచ్చేసి సైలెన్స్. అంటే మనం మార్నింగ్ పడుకొని లేచినప్పుడు ఆలోచిస్తుంటాం లేవగానే, ఏమైంది ఈరోజు నేను 8 గంటల లోపు పని స్టార్ట్ చేస్తాను, అరే ఈరోజు మా ఫ్రెండ్ వస్తాడేమో, అరే ఎడిటింగ్ నాకు అస్సలు ఇష్టం లేదు అని ఉంటుంది. సో ఇలా మీరు ఆలోచించడం వల్ల మీకేమవుతుందంటే ఇక్కడ లైఫ్ అనేది టెన్షన్ తోటి స్టార్ట్ కావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా టెన్షన్ తోటి కాకుండా మీరు పొద్దుట లేవగానే సైలెంట్గా ఉండాలి. అంటే ఇక్కడ ఈ సైలెన్స్ ప్రకారం ఏమవుతుందంటే, సైలెన్స్ ఉండడం వల్ల మనం స్ట్రెస్ని తగ్గించుకోవచ్చు. సో స్ట్రెస్ని తగ్గించుకోవాలి, సైలెంట్గా ఉండాలంటే లేవగానే మీరు మెడిటేషన్ చేయవచ్చు, లేకపోతే ప్రేయర్ చేయవచ్చు. ఓకేనా? మీకు మెడిటేషన్ రాకపోతే ఆ నిదానంగా మీరు కళ్ళు మూసుకొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్ల ఆకుల యొక్క శబ్దాలు, పక్షుల యొక్క శబ్దాలు, ఇంకా చుట్టుపక్కల వచ్చేటువంటి శబ్దాలను అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వచ్చేసి ఎఫర్మేషన్. సో ఎఫర్మేషన్ అంటే ఏంటంటే మనం ఎదుటి వారితో పాజిటివ్గా మాట్లాడాలి. సో ఎదుటి వారితో పాజిటివ్గా మాట్లాడాలి అన్నప్పుడు ఇది స్పోర్ట్స్ మ్యాన్ కానీ సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. సో మీరు కూడా మీ జీవితంలో ఈ యొక్క 3 హ్యాబిట్స్ మీరు అలవాటు చేసుకుంటే మీరు కూడా ఎఫర్మేషన్ చేయగలుగుతారు. ఎట్లా అంటే మీరు మీ జీవితంలో ఎవరిని ఎలా చూడాలనుకుంటున్నారు, ఎందుకు అలా చేయాలనుకుంటున్నారు, ఒకవేళ దాన్ని చేయడానికి మీరు ఏం కమిట్మెంట్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మీరు ఒక నోట్స్లో రాసుకొని మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? మీకు నెక్స్ట్ వచ్చేసి విజువలైజేషన్. సో విజువలైజేషన్ అఫర్మేషన్ అనేది మీకు కవల పిల్లలు లాంటి వాళ్ళు. ఎట్లా అంటే మీరు ఏదైనా లాంగ్ టర్మ్ గోల్స్ని మీరు చేయాలనుకున్నట్లయితే మీరు విజువలైజేషన్ చేసినప్పుడు వాటిని అచీవ్ చేయడానికి మీకు విజువలైజేషన్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఫస్ట్ మీరు ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేయాలన్నప్పుడు దాన్ని అఫర్మేషన్ చేసుకుంటారు. ఆ అఫర్మేషన్ని మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ముగించుకోవాలనేది మనం విజువలైజేషన్ ద్వారా చూసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గిటార్ ప్లే చేయాలనుకుంటున్నారు. మీరు ఆ గిటార్ని తీగను టచ్ చేయండి. దాన్ని ఎలా టచ్ చేయాలో మీకు నచ్చినటువంటి సాంగ్ను మీరు ఇమాజినేషన్ చేసుకుంటూ మీరు దాన్ని ప్లే చేసుకోవచ్చు.
ఓకేనా? అదేవిధంగా మీరు ఏదైనా ఒక మొబైల్ యాప్ని బిల్డ్ చేయాలనుకుంటున్నారు. బిల్డ్ చేయాలనుకున్నప్పుడు అప్పుడు మీరు ఏం చేస్తారు, దాన్ని విజువలైజేషన్ చేసుకుంటారు. దాని యొక్క మొబైల్ యాప్ యొక్క బిల్డింగ్ కోడ్స్ ఏ విధంగా ఎంటర్ చేయాలి, ఏ విధంగా మనం సెట్ చేసుకోవాలి, మెనూ ఏ విధంగా సెట్ చేసుకోవాలని మీరు ఆలోచించారు. సో విజువలైజేషన్ అనేది ఒక చిన్న పిల్లల లాంటి, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ మనకు ఏ పని చేయాలి, మనకు రోజులో ఏ పని ఎలా స్టార్ట్ చేయాలనేది మనకు విజువలైజేషన్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ స్కిల్ వచ్చేసి ఎక్సర్సైజ్. సో మనం ఉదయం లేటు లేసినాం అండ్ చాలా లేట్ అయింది. సో ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయడం వల్ల లాభం ఏంటి అనుకుంటాం. సో అందుకే కొంచెం ఎర్లీగా లేవండి. మీరు ఎక్సర్సైజ్ చేయడానికి చాలా పద్ధతులు ఉంటాయి. మనకు వితౌట్ ఎక్విప్మెంట్స్ తోటి కూడా మనం ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అంటే పుషప్, పుల్అప్, జంపర్స్ ఇలాంటివన్నీ ఎక్సర్సైజ్ కూడా మనం ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రీడింగ్. సో ఈ రీడింగ్ స్కిల్స్ అనేవి ఉండడం వల్ల మనం పర్సనల్ గ్రోత్ అనేది బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో మీరు రోజు 10 పేజీలు చదవడం అలవాటు చేసుకోండి. సో ఈ 10 పేజీలు అలవాటు చేసుకోవడం వల్ల మీరు సంవత్సరానికి 3650 పేజీలు అంటే ఒక కోర్స్ని కంప్లీట్ చేసినట్టుగా మీకు అవుతూ ఉంటుంది. సో చూడండి, మీరు ఇలా చదవడం వల్ల మీకు లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో మీకే అర్థం అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్క్రైబింగ్. స్క్రైబింగ్ని మనం మార్నింగ్ పేజెస్ అని కూడా అంటాం. సో ఈ మార్నింగ్ పేజెస్ అంటే ఏంటంటే lesson and learn. So lesson and learn అంటే ఏంటంటే మనం ఇంతవరకు ఏం చేసాము, సో ఏం అచీవ్ చేసాం, న్యూ కమిట్మెంట్స్. న్యూ కమిట్మెంట్ అంటే ఏంటంటే మనం ఇంతవరకు ఏం నేర్చుకున్నా, ఇక ఇంకేం చేయాలి, సో ఏది నేర్చుకోవాలి, ఇంకా కొత్తగా ఏం చేయాలి అనేది మనం దీంట్లో మనం నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇవన్నీ చేయాలి అంటే ఉదయం తొందరగా మీరు లేవాలి. సో ఉదయం తొందరగా లేచి వీటన్నిటిని మీరు ఫాలో కావాలి. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఈ హ్యాబిట్స్ని ఒక 30 డేస్ వరకు చేసి చూడండి. సో మీరు 30 డేస్ చేయాలి అనుకుంటే మీ యొక్క పార్ట్నర్ని, సో మీరు ఒక మంచి ఫ్రెండ్ని ఎన్నుకోండి. సో ఇద్దరు ఛాలెంజ్ చేసుకోండి, మీరు 30 డేస్ చేయండి. అంటే ఫస్ట్ ఒక 10 రోజుల వరకు ఇది మీకు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత 10 డేస్ మీకు ఏమవుతుందంటే కొంచెం నార్మల్ పొజిషన్కి వస్తుంది. తర్వాత లాస్ట్ 10 డేస్ మీకు ఈజీగా అలవాటు అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఈ 6 HABITS మీరు ఫాలో కండి. Thank you for watching. Have a nice day.